కవులు, కళాకారులు, రచయితలు, రచయిత్రులు, కవయిత్రులు దీపావళి సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి వచ్చిన మీకందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. దీనితో పాటు డాక్టర్ వైఆర్కే మీకు అందరికీ తెలుసు. అధ్యయనం ఒంటరైంది నిన్ను వీడి వైఆర్కే, అమరత్వం జంటదైంది నీవు ఒడిన చేరాకే అని చెప్పి ఆయన చనిపోయినప్పుడు ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. అధ్యయనానికి ప్రతీక వైఆర్కే. అదేవిధంగా సాహిత్యాన్ని, కళలను అత్యంత వాటికి అత్యంత ప్రోత్సాహం ఇచ్చినటువంటి వ్యక్తి వైఆర్కే గారు. వారిని తలుచుకుంటూ, వారిని కొలుచుకుంటూ, వారికి నివాళులు అర్పిస్తూ ఈ సందర్భంగా తన శిష్యుడైనటువంటి సుబ్బారావు గారు మనకి ప్రొవైడ్ చేసినటువంటి, సమర్పిస్తున్నటువంటి సాహితీ పురస్కారాలు అన్నింటినీ ఈ మధ్యకాలంలో అనేక మంది అనేక కార్యక్రమాల్లో అవార్డ్స్ తీసుకొని తన సాహితీ వ్యవసాయాన్ని కొనసాగిస్తూ ఆ ఫాలోఅప్ అంటే సాహిత్యాన్ని కొనసాగింపుకి మేము ప్రోత్సాహం ఇవ్వాలనుకున్నాం. అనేక రాష్ట్ర స్థాయి, అదేవిధంగా నేషనల్ స్థాయి అవార్డ్స్ కూడా పొంది ఉన్నారు. వీటిని ప్రోత్సహిస్తూనే ఇంకొక వైపు సాంప్రదాయబద్ధంగా ప్రతి పండుగకు లేకపోతే ప్రతి సందర్భానికి జరిగేటువంటి కవి సమ్మేళనాన్ని నిర్వహించుకోవాలనేటువంటి ఒక ఆతృత ఈ మధ్యకాలంలో కొనసాగుతూ ఉంది. ఆ ఆతృతలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా కన్నెగంటి వెంకటయ్య గారిని వ్యవహరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా జిల్లా కార్యదర్శి రౌతు రవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. రాష్ట్ర బాధ్యులు కె ఆనందాచారి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ముఖ్య అతిథిగా మనం క్రాంతి శ్రీనివాసరావు గారిని అతిథులుగా, అందులో ఒకరు వారు ఇంకా రాలేదు, వస్తున్నారని తెలియజేశారు. వారిని కూడా వారు రాగానే వేదిక మీదకి పిలవడం జరుగుతుంది. శిరంశెట్టి కాంతారావు గారు ఈ మధ్యకాలంలో అనేక గ్రంథాలు, నవలలు, అదేవిధంగా కవితలు రాస్తూ తన సాహిత్య వ్యవసాయాన్ని ముందుకు కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి, అనేక అవార్డ్స్ తీసుకున్నటువంటి వ్యక్తి వారు వస్తున్నారు. వారిని కూడా వేదిక మీదకి పరిచయం చేస్తాం. ఇప్పుడు క్రాంతి శ్రీనివాసరావు గారు వచ్చారు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. తర్వాత జన విజ్ఞాన వేదిక నాయకులు ఎల్లప్పుడూ కళలను ప్రోత్సహిస్తూ, గాయకులను ప్రోత్సహిస్తూ, తన విద్యా వ్యవసాయంలో, సైన్స్ వ్యవసాయంలో అనేక రకాలైనటువంటి అవార్డ్స్ తీసుకుంటూ జన విజ్ఞాన వేదికకి ఉచ్చస్థితిలో నిలుపుతున్నటువంటి వ్యక్తి వారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. సాహితీ స్రవంతితో భుజం భుజం కలిపి కార్యక్రమాలు నిర్వహించి ఉన్నారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత మాకెప్పుడు వెన్నుదన్నుగా ఉంటూ మా స్టడీ సర్కిల్స్ అంటే అధ్యయన వేదికలకు ఒక ఫిలసాఫికల్, ఒక తాత్విక పునాదిగా నిలుస్తూ గైడెన్స్ ఇస్తూ మునుముందుకు భుజం తట్టి ముందుకు సాగిస్తున్నటువంటి వ్యక్తి పొట్లూరి సుబ్బారావు గారు. వారిని వేదిక పొత్తూరి సుబ్బారావు గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా పెద్దలు చాలామంది వేదిక మీదకి అర్హులైనప్పటికీ కూడా వేదిక పెద్దదై మళ్ళీ చిన్నదైందనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ సత్కరించలేక కాదు, కానీ సందర్భం వేరవుతుందనేటువంటి ఉద్దేశంతో పిలవలేకున్నాం, క్షమించమని కోరుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. పి సుబ్బారావు గారు ఈ కార్యక్రమానికి సాహితీ పురస్కారాలను అందిస్తూ తన గురువు గారైనటువంటి వైఆర్కేని మరవను నేను ఎన్నాటికి, తన జీవితం మునుముందుకు సాగటానికి ప్రతి కెరీర్లో తనదంటూ ఒక భవనం కడితే ఇటుకలు ఏ విధంగా ఉంటాయో ప్రతి ఇటుక తన యొక్క జీవితం అనేటువంటి భవనంలో ప్రతి ఇటుకలో వైఆర్కే ఉంటాడు. మీరు వైఆర్కేని చూస్తే ఆయన పక్కన సుబ్బారావు గారిని చూసినట్టే. ఆయన కొడుకు కంటే కూడా సుబ్బారావు గారికి ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తి. ఇక ఇంతకంటే ఎక్కువ మనం ఇంకా ఎన్నో చక్కని మాటలు చెప్పుకోవచ్చు, సమయాభావం వల్ల మనం చెప్పలేకపోతున్నాం. వారికి ఉన్న అనుబంధం అవినాభావమైనటువంటి సంబంధం, రక్త సంబంధం కంటే ఎక్కువ సాహిత్య సంబంధం, ఉద్యమ సంబంధం కూడా ఉంది. అదేవిధంగా వైద్య సంబంధం, ఇవన్నిటిని కూడా పురస్కరించుకొని వారు పెద్దల్ని మర్చిపోయినటువంటి ఒక సంస్కృతికి పునాది వేస్తున్నటువంటి వారిని అభినందిస్తూ ఈ వేదిక మీకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే సందర్భంలో మరి చాలామంది మర్చిపోతుంటారు, తండ్రి లాంటి వైఆర్కేని నేను మరవలేను అని చెప్పి. ఆ విధంగా తండ్రిని కానీ తండ్రి లాంటి వాళ్ళని కూడా మనం మర్చిపోతున్నటువంటి సందర్భంలో రెంటాల రాసినటువంటి ఒక చిన్న గీతంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. చెట్టుకు ఎత్తు ఏ విధంగా రుణం ఉందో ఇప్పుడు నిరూపించారు, దాన్ని చేసుకుంటూ చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. చిన్న చిన్నప్పుడు నాన్న నాకు, చిన్నప్పుడు నాన్న చొక్క తొడగటమే తెలుసు గాని, చిన్నప్పుడు నాన్న చొక్క తొడగటమే తెలుసు గాని, కనిపించని కవచమేదో కడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో ఈ చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. చేయి పట్టి నాన్న నన్ను, చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు గాని, చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు గాని, నా యాత్రకు నా యాత్రకు శ్రీకారం చుడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో ఈ చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. ముద్దులాడి అరే ముద్దులాడి నన్ను పైకి, ఆ ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసు గాని, ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసు గాని, తనకంటే పై పై నిలబెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో ఈ చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. ఏమి తండ్రి రెంటాల, ఏమి తండ్రి రెంటాల, ఏమి తండ్రి రెంటాల, కన్నీళ్లను దాచి దాచి, ఏమి తండ్రి రెంటాల, కన్నీళ్లను దాచి దాచి నాకై చెమటగా ఖర్చు పెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో ఈ చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో దాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నా జీవం నా సారం, నా జీవం నా సారం చీల్చి చూసుకుంటే గాని, నా జీవం నా సారం చీల్చి కోసుకుంటే గాని నేనే నేనే నాన్నయ్యి జీవిస్తున్నది తెలియలేదు, నేనే నాన్నయ్యి జీవిస్తున్నది తెలియలేదు, చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు, చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. కానీ ఇక్కడ సుబ్బారావు గారికి మాత్రం తెలిసినందుకు సంతోషిస్తూ సెలవు.
Thank you Shashi గారు. ఈనాటి దీపావళి కవి సమ్మేళనానికి వచ్చేసినటువంటి సాహితీ మిత్రులందరికీ తెలంగాణ సాహితీ పక్షాన సాదరంగా స్వాగతం. వేదిక పైన ఉన్నటువంటి తెలంగాణ సాహితీ రాష్ట్ర కన్వీనర్ ఆనందాచార్య గారు, అలాగే జిల్లా కార్యదర్శి రౌతురావు గారు, పెద్దలు పుత్తూరు సుబ్బారావు గారు, జన విజ్ఞాన వేదిక మల్లెపాటి వీరభద్రం గారు, అలాగే క్రాంతి శ్రీనివాసరావు గారు, సుబ్బారావు గారు, డాక్టర్ సుబ్బారావు గారు, వేదిక ముందున్నటువంటి చాలామంది కవులు, రచయితలు, తెలంగాణ సాహితీ ఆహ్వానం మేరకు వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మధ్య కాలంలో కవులు, రచయితలు ప్రజల పక్షాన నిలబడి కవిత్వం రాస్తూ, రచనలు చేస్తూ, ప్రజల భావాలకు అక్షర రూపం ఇస్తూ, కవిత్వం కూడా సామాజిక బాధ్యత అని చెప్పి తమ గళాన్ని వినిపిస్తున్న సందర్భంలో కవులు, రచయితలని, కళలని ఒక ఉన్మాదంతో మట్టు పెడుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఒక మత అసహనం అనేటటువంటిది పెరిగిపోతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఈ క్రమంలో ప్రజల పక్షాన నిలబడే కవులు, రచయితలకు తెలంగాణ సాహితీ బాసటగా నిలుస్తుందని చెప్పి కవులు రచయితలపైన జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా మొన్న ఒక నిరసన ప్రదర్శన కూడా ఖమ్మం పట్టణంలో నిర్వహించడం జరిగింది. అలాగే కవులు, రచయితలు ప్రస్తుతం మన సామాజిక పరిస్థితులపైన స్పందిస్తున్నటువంటి సందర్భం కూడా ఎవరైతే ప్రజల పక్షాన నిలబడతారో వాళ్ళు చరిత్రలో నిలిచిపోతారు. కల్బుర్గి కావచ్చు, దబోల్కర్ కావచ్చు, పన్సారే కావచ్చు, ఈ కవులందరూ కూడా ప్రజల భావాలకు అక్షరూపం ఇచ్చినటువంటి వాళ్ళే. అందుకే ఆ కవులు రచయితలను గుర్తు చేస్తూ మన దేశ ప్రదర్శనలో రౌతు రవి జిల్లా కార్యదర్శి ఒక గేయంలో ఇలా అంటాడు: రంగు పూస్తే అక్షర కిరణం మసక పారిపోతుందా, రంగు పూస్తే అక్షర కిరణం మసక పారిపోతుందా, కత్తి దూస్తే కలం పోరు కాలి బూడిదవుతుందా. కత్తి దూసినంత మాత్రం చేత కలం పోరు కాలి బూడిద కాదని చెప్పేసి కళానికి బలాన్ని, శక్తిని ప్రజలే అందిస్తారని చెప్పి ప్రజలను కూడా ఆలోచింపజేస్తూ, ప్రజలను సమీకరిస్తూ, ప్రజల పక్షాన నిలబడుతూ ఇలా ప్రజల గురించి, ప్రజా కవిత్వం గురించి ఒక సామాజిక బాధ్యతతో భుజానికి ఎత్తుకొని పోతున్నటువంటి తెలంగాణ సాహితీ నిర్వహిస్తున్నటువంటి ఈ కవి సమ్మేళనానికి ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భం ఉంది. ఉగాది కవి సమ్మేళనాలు చూసాం మనం. దీపావళి కవి సమ్మేళనాన్ని ఈరోజు, రేపు దీపావళి అయితే ఈరోజు ఎందుకు నిర్వహించుకోవాలి అని అనుకున్నామంటే, ఖమ్మం జిల్లాలో సాహితీ ఉద్యమాలకి బాసటగా నిలిచినటువంటి మేధావులైనటువంటి రాజకీయవేత్తలు, కవులు, రచయితలు సాహితీ స్రవంతిగా కొనసాగుతున్నటువంటి సందర్భం నుంచి మొన్న మొన్నటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ సాహితీగా కొనసాగుతూ ఉన్నటువంటి సందర్భం నుంచి ఈ ఖమ్మం జిల్లాకి ఒక సాహిత్య అనుబంధం అనేటటువంటిది ఉన్నదని, ఆ సందర్భంలో డాక్టర్ వైఆర్కే ఒక సాహితీవేత్తగా, ఒక విశ్లేషకుడుగా, ఒక రాజకీయవేత్తగా, అన్నింటినీ మించి ఒక మానవతావాదిగా ఆయన యొక్క ఖమ్మం జిల్లాలో అలాగే రాష్ట్రం మొత్తంగా ఆయన యొక్క రచనల గురించి చదివినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయనని తలుచుకోవటం, ఆయనకి నివాళిగా ఒక కార్యక్రమం తీసుకోవటం మేము సముచితమని భావించి డాక్టర్ వైఆర్కే సాహితీ పురస్కారాన్ని ఒక పది మంది కవులు రచయితల్ని ఎంపిక చేసి ఈ సందర్భంగా అందజేయాలని ఆలోచన చేయడం జరిగింది. ఈరోజు మనం కవి సమ్మేళనంతో పాటు పది మంది నిరంతరం కవితా యజ్ఞం చేస్తూ కవితల ద్వారా సామాజిక ఒక స్పృహతోటి ఆలోచన కలిగిస్తూ తమ భావాలను అక్షరీకరిస్తున్నటువంటి కవులు రచయితల్ని గౌరవించుకోవటం సముచితంగా భావించి ఆ పది మంది కవులు రచయితలు కూడా ఎంపిక చేశాం. ఈ రకంగా డాక్టర్ వైఆర్కేని తలుచుకోవటం, డాక్టర్ వైఆర్కే యొక్క